అమ్మ మోని ఇట్రా.
ఏంటత్తమ్మా?
మొన్న వండావే కూర చాలా బాగుందమ్మా.
ఏం కూర అత్తమ్మా?
వంకాయ పాలు పోసి ఉండేవే, ఆ కూర చాలా బాగుంది. ఈరోజు కూడా ఆ కూర వండవే.
అవునా, సరే అత్తమ్మా. అత్తమ్మ చాలా మారిపోయారు, ఇదివరకట్లాగా అస్సలు లేరు. చాలా సంతోషంగా ఉంది. సరే అత్తమ్మ, మీకు ఇప్పుడే చేసి తీసుకొస్తాను.
ఏ ఆగవే, ఇటు వెళ్ళిపోతున్నావు, ఇట్రా.
ఏమైంది అత్తమ్మా?
ఏంటే బాగా ఆనందంగా వెళ్ళిపోతున్నావు?
అంటే మీరు ఫస్ట్ టైం అడిగారు కదా అత్తమ్మ, ఇది చేయవే అని, అందుకే.
ఏదో 2 రోజులు మంచి మాటలు చెప్తే నేను మారిపోయాను అనుకున్నావా ఏంటి?
అదేంటత్తమ్మా అలా మాట్లాడుతున్నారు?
చెప్పాను కదని తెగ మురిసిపోకమ్మా.
నేను మన మంచి కోసమే కదా అత్తమ్మా చెప్పింది, అందులో తప్పేముంది?
తప్పొప్పుల గురించి నువ్వేం చెప్పనవసరం లేదులే. నువ్వు ఎంత మంచి మాటలు చెప్పినా అత్త అత్తే కోళ్ళ కోళ్ళే, ఎవరిని ఎక్కడ ఉంచాలో ఎక్కడ ఉంచాలి.
ఏం కూర అడిగారు అత్తమ్మా?
నీకేం చెవుడు వచ్చిందా? మన వంకాయ పాలు ఉండేవుగా, ఆ కూరే వండమన్నా.
అవునా, మరి ఇంట్లో పాలు లేవు కదా అత్తమ్మా, ఎలాగా? ఆ మన ఇంటి పక్కన గన్నేరు చెట్టు ఉంది కదా, ఆ పాలతో కూర చేస్తాను. దెబ్బకి కోరిక కాదు కదా, ఆ ఆలోచన కూడా రాదు మీకు.